హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. వచ్చేసి ఇది మార్నింగ్ అండి. మా నాన్న బేరానికి వెళ్తున్నాడు అనమాట. బయట చూడండి, మంచు అయితే ఫుల్గా ఉందండి. చలికి స్వెటర్ వేసుకున్నానా అంటే వినట్లేదు నా మాట. స్వెటర్ వేసుకోకుండానే వెళ్తున్నాడు. ఇవాళ అంటే కొంచెం లేట్ అయిందిలేండి బేరానికి, అందుకని ఇంకా అలా ఇంకా వద్దులే కొంచెం సేపు ఉంటే చలి తగ్గిపోద్దిలే అని వేసుకుంటాను. ఇంకా చలికోట వేసుకోకుండా వెళ్తున్నాడు అనమాట. ఇదిగోండి చూడండి గాజులు చూసారండి, అసలు వీడియోలో మాత్రం సూపర్గా ఉన్నాయి గాజులు అయితే, నాకు చాలా బాగా నచ్చాయండి. ఇంకా ఇక్కడ సీతాఫలాలు చూడండి ఎలా ఉన్నాయో. మా నాన్న అయితే వెళ్తున్నాడు. రోజు కొంచెం పెందలాడే వెళ్తాడండి, ఇవాళే కొంచెం లేట్ అయింది. అంటే ఇప్పుడు మిరపకాయల సీజన్ కాబట్టి మిరపకాయలు కోస్తున్నారంట చేనుకి వెళ్ళే వాళ్ళు, అంటే కూలికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళే లోపే వెళ్తే బాగుంటుంది అనమాట. తొమ్మిది లోపే వెళ్తే బేరం ఎక్కువైద్ది. అందు బయట అయితే ముగ్గేశాను, ఇంక ఇటు వెళ్తున్నాడు అనమాట. మొత్తానికైతే ఇంకా నేను వంట అయితే చేశాను, తినే వెళ్తున్నాడు, అన్నం తినే వెళ్తున్నాడు. చూడండి అసలు మంచు మామూలుగా లేదనమాట, చలి పుడుతుందండి అసలు. అదే ఉదయం నాలుగింటి నాలుగింటప్పుడు లేచినప్పుడు అంత చలిగా మంచుగా ఏం లేదండి. ఇంకా తర్వాత మంచు ఎక్కువైందనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి కనకాంబరాలు ఉన్నాయి, అవి కోద్దామని కొన్ని అయితే కోసాను. ఇంక కోద్దామని మంచుకు మాత్రం చెట్లు కూడా తడి తడిగా ఉన్నాయన్నమాట. మంచు కురిసి చాలా బాగా అనిపిస్తుంది నాకు అట్లా అంటప్పుడు. ఇదిగోండి ఎందుకో తొందరగా తెగుతున్నాయండి కనకాంబరాలు, అందుకే జాగ్రత్తగా కొయ్యాల్సి వచ్చింది. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలు అయితే కోస్తున్నాను. ఇంకా ఇవి కూడా గట్టిగా ఉన్నాయి, ఇంకా తుంపుదామన్నట్లు తుంపేస్తున్నాను అనమాట. కొంచెం కిందికి తుంపితే వచ్చాయి. నెక్స్ట్ పైన ఒకటి ఉంది, రెండు పిందెలు ఉన్నాయి, నాలుగు కోసేద్దాం, ఒకవేళ సరిపోకపోతే ఒక పావు కేజీ తెచ్చుకుందాము అన్నట్లు కోస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇది కాకరకాయ అసలు పోయింది అనుకున్నానండి, చెట్టు అయితే పోయింది అనుకున్నాను, లాస్ట్లో పోతా పోతా కాస్తుంది అనమాట ఇది. అసలు ఒకప్పుడు అయితేనండి, ఒక అంటే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే అసలు ఏ చెట్లు వేసినా భలే కాసాయండి. సొరకాయలు కాసాయి, గుమ్మడికాయ, మామూలు గుమ్మడికాయ తెలుసు కదా, ఆ గుమ్మడికాయ కాసాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బెండకాయలు కాసినాయి, టమాటాలు కాసినాయి. ఇక్కడైతే ఇంకా అంతవరకు అయ్యాయి. ఇంకా ఇంకా చూడండి మంచు కనపడుతుంది తెల్లగా, అదిగోండి ఇప్పుడే సూర్యుడు వస్తున్నాడు. ఇంకా
అయితే గోరుచిక్కుడుకాయ కూర అండి, ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి అన్నం అయితే వండేసా. ఇంకా మా నాన్న అయితే పొద్దున్నే తిని బేరానికి వెళ్ళాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మజ్జిగ అండి. ఈ మజ్జిగలో ఇప్పుడు వెన్న తీయాలి. మజ్జిగ అయితే చేసేసాను, వెన్న అయితే తీయాలండి. ఇదిగోండి గిన్నె, వెన్న తీయాలన్నమాట.
మొత్తానికి అయితే ఇదిగోండి ఇంత అయిందండి వెన్న వచ్చేసి. ఇది ఇంక గిన్నెలో వేస్తాను. రోజు కొంచెం అలా వేస్తుంటే కరగబెట్టుకోవచ్చు అనమాట, ఒకరోజు ఎక్కువైన రోజు. ఇదండి మాకైతే. ఇంకా ఇదంతా తీసి జాగ్రత్తగా వేయాలి. మేము కేంద్రంలో పోపించుకుంటామండి, అందుకని మాకు వెన్న వస్తుంది. ఇదిగోండి ఇంకా వెన్న లేదు కాబట్టి మజ్జిగ అలా ఉన్నాయి. ఇది వచ్చేసి వెన్నపూస అనమాట.